హలో అండి, మిత్రులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish you all happy new year. ఈ రోజు నుంచి మిత్రులందరితోటి రోజు కాసేపు కబుర్లు చెప్పుకోవాలి అన్న నిర్ణయం తీసుకున్నాను. ఎందుకంటే మేము ఉంటున్నది అవుట్ ఆఫ్ స్టేట్ అనమాట. ఇక్కడ తెలుగు వాళ్ళు వాళ్ళందరూ ఉంటారు. ఎంతైనా మన సొంతూరులో హైదరాబాదు అన్న చోట ఉన్నాం అనుకోండి, ఏ మన బంధువులు మిత్రులు అందరూ ఉంటారు. ఎవరో ఒకరి ఇంట్లో ఏదో ఫంక్షన్ నడుస్తూ ఉంటుంది, వాళ్ళని కలుసుకోవడం, అప్పుడప్పుడు బంధువులను కలుసుకోవడం, అందరూ మన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కలుసుకోవడం, ఇలా ఏదో ఒక సందడి ఉంటుంది అక్కడ. ఏ కొంచెం అవుట్ ఆఫ్ స్టేట్లో ఉన్న వాళ్ళకి అది దాన్ని కొంచెం మిస్ అవుతున్నారనే చెప్పొచ్చు. దానివల్ల కొంచెం తోచనట్టుగా కూడా అనిపిస్తుంది. తోచనట్టుగా అంటే ఇప్పుడు నా చిన్నప్పుడైతే పల్లెటూరులో ఉండేవాళ్ళండి. మా అమ్మ చక్కగా రాత్రి పని, అప్పుడు భోజనాలు కూడా తొందరగా అయిపోవడం కదా, ఎనిమిది గంటలకి సా రాత్రి ఎనిమిది గంటలకల్లా పని అయిపోయేది. పని అయిపోయిన తర్వాత మేము ఒక ఇంట్లో అద్దెకుండేవాళ్ళం అనమాట. ఆ ఊర్లో పక్క పల్లెటూరే మా నాన్నగారు సొంత ఊరు, కానీ మా నాన్నగారు ఈ ఈ ఊర్లో హెడ్ మాస్టర్గా చేస్తూ ఉండేవారు. సో ఈ ఊర్లో అద్దెకుండేవాళ్ళం. అద్దెకంటే పేరుకి అద్దె కానీ అది ఆ ఇంటి వాళ్ళు మా సొంత అమ్మమ్మ తాతగారిలాగా, ఆ ఇల్లు మా సొంత ఇల్లులాగే. మా అమ్మ మంచితనంతో ఆ ఇంట్లోనే పాతిక సంవత్సరాలు ఉన్నాం ఒకే ఇంట్లో. సో రా రాత్రి భోజనాలు అవగానే మా అమ్మగారు ఇంటావిడ కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటే మా చెల్లెలు నేను అక్కడే కూర్చుని, మా అమ్మ పక్కనే కూర్చుని, చలేస్తుంటే మా అమ్మ పమిటి కొంగుని ఇలా చుట్టూ కప్పుకుని కూర్చోవడం, ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. ఎంత తీరుబడిగా కబుర్లు చెప్పుకునేవారు. ఇప్పుడు ఆ తీరుబాటు అన్నది, తీరుబాటు అన్న పదమే మిస్ అయ్యి ఇప్పుడు మొత్తం అదృశ్యం అయిపోయిందని. ఏదో రకంగా అందరూ బిజీయే. కాలంలో వచ్చే మార్పుల్ని మనం సహృదయంతోనే స్వీకరించాలి, కాదంటలేదు. కానీ అప్పుడప్పుడు తీరుబాటు కూడా ఉంటేనే జీవితాన్ని తీరుబడిగా జీవితం కేసి చూడ్డానికి అవకాశం ఉంటుంది. అది తీరుబడిలో ఉన్న గొప్పతనం. ఎందుకంటే ఆ తీరుబడే మన జీవితంలో ఎలా నడుస్తున్నాం, ఎలా నడవాలి, ఏది ముఖ్యం ఏది ముఖ్యం కాదు అన్న విషయాలన్నింటినీ మనకి స్పష్టంగా విప్పి చెబుతుంది. అందుకనే మనం అప్పుడప్పుడు తీరుబాటు తీరుబాటు బలవంతంగానే చేసుకుని కూర్చోవాలి. అంటే ఫిజికల్గా తీరుబడి అని కాదు, మనస్సును కూడా తీరుబాటు చేసి కూర్చోవాలి.
ఆ తీరుబాటు నాకు, నేను అవుట్ ఆఫ్ స్టేట్లో ఉన్నాను కదా, అందుకే నాకు ఎక్కువ దొరుకుతుందిలేండి. అందుకే నేనేం నేను ఇప్పుడు ఏమనుకుంటున్నానంటే, చక్కగా చిన్నప్పుడు అందరూ కబుర్లు చెప్ప మనం స్నేహితులు చిన్నప్పుడు చిన్న ఆ వయసులో మన ఆ వయసు స్నేహితులతో కూర్చుని సాయంకాలం చింతపిక్కలాడుకోవడం, కబుర్లు చెప్పుకోవడం, ఇవన్నీ గుర్ అలాగనమాట. పెద్దవాళ్ళందరూనేమో గుమ్మాల్లో కూర్చుని కబుర్లు చెప్పుకోవడం, సాయంకాలం అయ్యేటప్పటికి గుమ్మాల్లో ఎవరి గుమ్మాల్లో గుమ్మాల్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉండేవారు పెద్ద ఆడవాళ్ళము గృహిణులందరూ. ఏదైనా గుడికి వచ్చినప్పుడు గుళ్ళో కూర్చుని కబుర్లు చెప్పుకోవడం, ఇలాంటివన్నీ ఉండేవి కదా. మొత్తం ఎక్కడొక్కడ ఒక చోట చేరి కబుర్లు చెప్పుకుంటూ ఉండడం అప్పుడప్పుడు. అలాగా ఇవాళ నేను ఏమనుకున్నానంటే, ఈ యూట్యూబ్లో రోజు అలా కబుర్లు చెప్తూ సో మిత్ర సమూహాన్ని ఏర్పరచుకోవాలనుకుంటున్నా. మన అందరం కూర్చుని ఇప్పుడు మీరు కామెంట్స్లో కబుర్లు చెప్పొచ్చు. నేను చెప్పిన కబుర్లకి వింటే మీకేం జ్ఞాపకం వస్తున్నాయో మీరు మీ కామెంట్స్లో చెప్పొచ్చు. అలాగే ఒక్కొక్కళ్ళు మీరు కామెంట్స్లో మాట్లాడుతూ ఉంటే స్లోగా నాకు మీరు అందరూ మిత్రులు అవుతారు. మన అందరం కూడా ఒకరికొకళ్ళం మిత్రులు అవుతాం. మన అందరం ఒక చోట కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నట్టుగా కూడా ఉంటుందన్నమాట. మీరు కామెంట్స్లో కబుర్లు చెప్తుంటే అందరూ మిగతా వాళ్ళ ఎంతమంది కామెంట్స్ ఇస్తారో అందరూ మన మన మిత్ర సమూహంలో సభ్యులైపోయినట్టే. అలా కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం. అలాగా చెయ్యాలని ఒక ఆలోచనతోటి నేను ఇది ఇలా కబుర్లు చెప్పడం మొదలుపెట్టానమాట. ఇలా ఎన్నెన్నో సంగతులు. ముందు మొదట్లో చిన్నప్పుడు సంగతులు, పల్లెటూరులో ఉన్నప్పుడు పల్లెటూరులో ఉన్నప్పుడు సంగతులు చిన్నప్పుడు జీవితం నుంచి మొదలు పెట్టాలని ఎప్పుడూ అవి ఎక్కువ జ్ఞాపకం వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఆ ఊరికి దూరం అయిపోయి ఒక యాభై సంవత్సరాలు దాటిపోయిందండి. యాభై సంవత్సరాలు దాటిపోవడంతో అదొక చక్కటి తీయటి స్వప్నంలాగా అనిపిస్తుంది నాకు. బాల్యం అంటే అంతే కదా మరి మనకి. అది ఏమిటంటే జీవిత కష్ట సుఖాలన్నీ మనకి జీవిత నగ్న సత్యాలు, బాధించే సత్యాలు మన మనసుకు తెలియవు కదా. అందమైన భవిష్యత్తు, కలలు అన్నీ ముందు కనిపిస్తూ ఉంటాయి. ఎంతో అంతులేని జీవితం, అంతులేని జీవితం అన్న ఒక చక్కటి భ్రమ, మాయ చిక్కగా పేరుకుని ఉంటుంది. మాయ కూడా భగవంతుడు మనకి ఇచ్చి ఎంత మంచి చేశాడంటే ఆ మాయలో ఎంతో ఆనందం. మాయ లేకపోతే మాయ లేకపోతే మనకి ఇన్ని ఆనందాలు కూడా దొరకవనే అనిపిస్తుంది. కానీ మాయలో పడి మరీ ఏదో మాయలో కూడా ఒక పక్కకి మరీ దారుణంగా నెగిటివ్ పక్కకి వెళ్ళిపోకూడదు, కానీ మాయలో ఉండి మంచి మంచి పనులు చేస్తూ ఈ మంచి ఆనంద ఆనందపడుతూ ఈ ఆనందం శాశ్వతం అనుకోవడం ఆ మాయ మంచిదనమాట. మంచి పనుల ద్వారా, మంచి అలవాట్ల ద్వారా మన ఆనందం పొందుతున్నాం అనుకోండి, మంచి మంచి విజయాలతోటి కష్టపడి పనిచేసి విజయం సాధించే సాధించడం జీవితంలో ఏదే ఏవేవో లక్ష్యాలు పెట్టుకుని వాటి కోసం కృషి చేస్తూ అలవాటు ఆ విజయం అందుకోగానే ఆనందపడడం, ఈ ఆనందం శాశ్వతం, ఇంకా ఎన్నాళ్ళు ఎన్నో విజయాలు సాధిస్తాను అనుకోవడం, ఇలాంటి మాయ మనకి మంచిదే, మంచి చేస్తుంది. అంచేత మాయని కూడా మనం ఒక పాజిటివ్ యాంగిల్లో, భ్రమను కూడా ఒక పాజిటివ్ యాంగిల్లో చూస్తాం. మన సామాన్యంగా మన పుట్టిన ఇంట్లో సంస్కారాలు, మన సంప్రదాయాలన్నీ మన మంచి వైపుకే నడిపిస్తాయి. సో జీవితం ఇప్పుడు చాలా ఇంతకీ చెప్పేది ఏంటంటే మాయ మనకి జీవితాన్ని ముందు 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 జీవితాన్ని ఎంతో అద్భుతంగా, ఎంతో కలల ప్రపంచం, రంగుల ప్రపంచంలా చూపిస్తూ ఉంటుంది కదా. అందుకని బాల్యం చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇంత ఈ వయసు వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళి ఆ బాల్యంలోకి వెళ్ళి అక్కడి నుంచి చూస్తుంటే ఒకసారి గమ్మత్తుగా నవ్వు వస్తూ ఉంటుంది. ఈ వయసులో మనసుకి కొన్ని సత్యాలు తెలిసిన ఈ అందం వేరు, ఈ ఆలోచనలు వేరు, ఈ మానసిక స్థితి కూడా ఒక అందమే. మనం భగవంతుడికి దగ్గరగా వెళ్తుంటాం అనమాట ఇప్పుడు. ఎందుకంటే భగవంతుడి దగ్గరగా వెళ్తున్నామని మా వారు రిటైర్ అయ్యి ఇంచుమించు ఏడెనిమిది సంవత్సరాలు అయింది. అంటే మరి ఈ లెక్కని నా వయసు కూడా మీరు ఊహించగలిగి ఉంటారు కదా. నేను మా వారి కన్నా నాలుగైదు ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు చిన్న. సో ఇప్పుడు కూడా జీవితం చాలా అందంగానే అనిపిస్తుంది. భ్రమ స్లో భ్రమ నెమ్మదిగా తొలగిపోవడం కూడా ఒక రకమైన ఇంకో అందమైన ప్రపంచాన్ని కూడా చూపిస్తుంది. అది కూడా ఆనందమే. మనం కొంచెం ఒక ఒక ఎడ్జ్లో ఉంటాం అన్నమాట. ఈ ఈ యొక్క ఈ వయస్సు మనలో చూపిస్తున్న నా సత్యాలను అంగీకరించే పరిస్థితికి మన మనస్సును తీసుకెళ్ళగలిగితే మనకి ఇది కూడా, ఈ జీవితం కూడా ముందు అద్భుతంగానే అనిపిస్తుంది. స్లోగా మనం చక్కగా భగవంతుని తెలుసుకోవడం, ఈ సృష్టి అంటే ఏమిటి, అసలు మనం ఎందుకు పుట్టాం, ఏమిటి అని, భగవంతుడు ఏమిటి, ఈ సృష్టి ఏమిటి, ప్రతిదానికి ఏమిటి అని ప్రశ్న వేసుకుంటూ జీవితాన్ని ముందుకు సాగిస్తూ ఉంటే దానికి ప అన్వేషణ, సత్యాన్వేషణ చేసుకుంటూ బాగుంటుంది. ఇప్పుడు కూడా జీవితం చాలా బాగుంటుంది. నేను సామాన్యంగా ఒక్కోసారి ఏం చేస్తాను తెలుసా, నాకు చాలా తీరుబాటుగా ఉన్నప్పుడు నేను కృష్ణుడి ఇంటికి వెళ్ళిపోతానండి. నవ్వు వస్తుంది కదా మీ కృష్ణుడి ఇల్లు అంటే, ఏదో ఒకటి ఊహించుకుంటాను అనమాట. కృష్ణుడి ఇల్లు మన పౌరాణిక సినిమాలో చూ చూస్తాం కదా, మంచి కమలాకర కామేశ్వరరావు గారు మంచి సెట్టింగ్లు వేసి కృష్ణుడి ఇల్లు ఎలా ఉందో చక్కగా చూపిస్తూ ఉంటారు మనకి. అలాగా అలాంటి ఇంట్లోకి కృష్ణుడి ఇంట్లోకి వెళ్ళిపోయి ఇల్లంతా అలా తిరుగుతూ ఉంటాను. ఇంతలో కృష్ణుడేమో కృష్ణ భగవానులేమో బయటకు వస్తూ ఉంటారు. చేతిలో మురళి, మనోహర రూపం. ఇవి మనం ఎన్నో స్తోత్రాల్లోనూ, దేవుడి కథల్లోనూ, వాటిల్లోనూ కృష్ణుడు ఎంత మనోహరుడో మనం చదువుతూ ఉంటాం కదా. చదివి అది ఊహించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. నువ్వెంత అందగాడువో నా స్ఫురణకి తోచేలా చేయి తండ్రి అని కూడా దండం పెట్టుకుంటూ ఉంటాను. అంత సౌందర్యాన్ని, అంత దై దైవ దైవత్వ సౌందర్యాన్ని మనం ఊహించడం కష్టం కదా. అందుకని ఆయన్నే అడుగుతాను, నీ అందాన్ని చూసే ఆ అదృష్టం నాకు ప్రసాదించవయ్యా, ఒక్కసారైనా చూపించకపోతే నాకు ఎలా అర్థం అవుతుంది అని అడుగుతూ ఉంటానన్నమాట. ఇంట్లో తిరుగుతూ ఉంటే కృష్ణుడు వస్తారు, తర్వాత ఏమో ఇంకో పక్క నుంచి సత్యభామ వస్తారు, సత్యభామ వస్తుంది, ఇంకో పక్క నుంచి రుక్మిణి. వెళ్ళి అక్కడ ఏదో ఊహించుకోవడానికి అప్పుడు అక్కడ మధ్యలో నుంచుండిపోతాను, ఏం చేయాలి ఇప్పుడు అని. నెక్స్ట్ ఊహించుకోవడానికి ఏమిటి అని ఆగిపోతుంది. అలా గమ్మత్తుగా ఒక్కో రోజు ఒక్కొక్కటి అనమాట. సో ఇలా ఎన్నో కబుర్లు. మీరు కూడా మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో పంచుకుంటూ ఉంటే మనందరం రోజు కాసేపు, రోజు కాకపోయినా రోజు విడిచి రోజు, రెండు మూడు రోజులకు ఒకసారి saradaga కబుర్లు చెప్పుకుందాం. మీ ఆలోచనలు కూడా చక్కగా పంచుకోవడానికి ట్రై చేయండి. నా ఆలోచనలు నేను పంచుకుందుకు ట్రై చేస్తాను. నేనేంటంటే కొంచెం కొంచెం చిన్నప్పుడే చిన్నప్పటి నుంచి కొంచెం కథలు రాయడం, కవితలు రాయడం కొంచెం నాకు అలా చిన్నప్పటి నుంచి ఉండేదనమాట. ఒకసారి చిన్నప్పుడు నేను ఏం చేశాను తెలుసా, మా స్నేహితులతో కబుర్లు చెప్పుకుంటున్నాను ఎక్కడో బయట, ఎక్కడో ప్రకృతిలో ఎక్కడో కూర్చున్నాం, ఒక అలా గట్టునో లేకపోతే ఒక ఏదో ఒక వనంలోనో గుడి ఎక్కడో గుర్తులేదో చోట కూర్చున్నాం. మొత్తానికి మోస్ట్లీ ఒక కాలువ గట్టునే కూర్చున్నట్టు గుర్తండి. చక్కగా మేఘాలు రంగురంగుల మే సాయంకాలం అవుతుందన్నమాట. ఆకాశం అంతానేమో మంచి రాగరంజితంగా ఉంది. అవన్నీ మబ్బులేమో ఆరెంజ్ కలర్లో, ఆరెంజ్ మన నారింజ రంగుని ప్రతిఫలిస్తూ ఎంత కాంతివంతంగా ఉండేటప్పటికీ నాలోని కవయిత్రికి చాలా వీరావేశం వచ్చేసింది అనమాట. వచ్చేస్తే ఆ ఫ్రెండ్స్కి ఇప్పుడే వస్తాను ఉండండి రా అని చెప్పి నేను ఇంటికి వచ్చేసి గబగబా, నాకు అక్కడ పుస్తకం పెన్ను ఏవో ఉండి లేండి రెడీగా అలవాటు కదా రాసుకోవడం, గబగబా ఏవో మేఘాల గురించి ఏదో కవిత ఆవేశం వచ్చేసింది కదా, ఏవో కవిత్వం రాసేసి అక్కడ పెన్ను పేపరు అక్కడ పెట్టేసుకుని మళ్ళీ ఆడుకుందుకు వెళ్ళిపోయాను.
ఆడుకుందుకు వెళ్ళిపోయాను అనమాట. ఇలా ఏవో చక్క చక్కటి అనుభూతులు, అనుభవాలు, సినిమాలు, బోల్డ్ కబుర్లు అండి చెప్పుకోవాలంటే. మీకు కూడా మీ మనసులో కూడా బోల్డ్ కబుర్లు ఉంటాయి చెప్పాల్సినవని నా ఉద్దేశం. సో మనందరం ఒకచోట కూర్చుని కబుర్లు చెప్పుకున్నట్టుగా, సో మన ఒక రోజు రోజు విడిచి రోజు, రెండు చెప్పానుగా రెండు రోజులకు ఒకసారి చక్కగా కబుర్లు చెప్పుకుంటూ మన అందరం ఒకచోట కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నట్టుగా ఒక అనుభూతిని పొందాలన్నది నా ఉద్దేశం అన్నమాట. ఆ ఉద్దేశంతోనే ఈ కబుర్లు మొదలుపెట్టాను. మరి మీకేమనిపించిందో, మీకేం గుర్తొస్తున్నాయో కమెంట్స్లో చెప్పండి. మరి మళ్ళీ ఇంకో నెక్స్ట్ ఇంకో రెండు రోజుల్లో మళ్ళీ కలుద్దాం. అప్పుడు కూడా బోల్డ్ కబుర్లు. కబుర్లకి ఏంటండి, రోజు అమ్మల అమ్మలక్కలు అనుకుందాం. మనకు అమ్మలక్కలు అనడానికి మనకేం ఫీల్ అవ్వక్కర్లేదు. అమ్మలక్కలు అనేది అద్భుతమైన పదం. అమ్మలు అక్కలు రెండు కలిపి అనమాట. మన అమ్మలం అక్కలం అన్నీ ఈ రెండు పాత్రలు అద్భుతమైనవి కదా, అందుకని అమ్మలక్క. ఎన్ని కబుర్లు మనం అసలు ఆడవాళ్ళందరం కూర్చుంటే ఆ కబుర్లకు అంతంటూ ఉంటుందా, ఎన్ని కబుర్లు ఊరుతూ ఉంటాయో. అలాగే ఇప్పుడు మనం కబుర్లు చెప్పుకోవడం మొదలు పెట్టామంటే ఎన్నెన్నో విషయాలు దొర్లిపోతూ ఉంటాయి. సో అన్నీ చెప్పుకుందాం చక్కగా, ఆధ్యాత్మికం కబుర్లు, జరిగిపోయిన కబుర్లు, జరగబోయే కబుర్లు, భగవంతుడి గురించిన కబుర్లు, అలా బోల్డు కబుర్లు చెప్పుకుందాం. సో మనందరం మంచి మిత్ర బృందంగా ఏర్పడాలని నా కోరిక. సరే, ఓకేనండి, ఉంటాను.